యాభైవ రోజు గీతా గోవిందం భగవద్గీత part fifty by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో యాభైవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. యజ్ఞాలను ఆచరించి దేవతలకు సమర్పించినటువంటి తర్వాత మిగిలినటువంటి యజ్ఞశేషాన్ని భుజించేటువంటి వారు అమృతాన్ని భుజించిన వారై సమస్త పాపాల నుంచి కూడా విడిపడిపోతున్నారు. అలా కాకుండా యజ్ఞ జీవనానికి దూరులైపోయి కేవలం తమ కొరకే ఎవరైతే వండుకొని తింటున్నారో వాళ్ళు పాపాన్ని భుజిస్తున్నారు. ఇదే గీతామాత యొక్క నిర్దేశం, గీతాచార్యుని యొక్క ఆదేశం. సులభంగా మనం అర్థం చేసుకోవాలంటే ఇక్కడ మనము ఏది భోంచేస్తున్నా, ఏది తింటున్నా, ఏది ఏ విషయమైనా సరే ఒక్కసారి భగవంతుని వైపు చూయించుకుంటూ తిందాం. అది ఇప్పుడు భగవంతునికి అర్పణ అయినట్లు లెక్క. అంటే భగవంతునికి అర్పణ కానిది మనం ఏది తీసుకోనికి వీల్లేదనేది ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నారు. అది అప్పుడు అది అమృతమైపోతుందని చెప్పడం కొరకు. యజ్ఞం అంటే పంచమహాయజ్ఞాలు అని శాస్త్ర నిర్ణయం. దేవయజ్ఞము, పితృయజ్ఞము, ఋషియజ్ఞము, మనుష్యయజ్ఞము, భూతయజ్ఞము. ఈ ఐదు యజ్ఞాలను పంచమహాయజ్ఞాలు అంటారు. ఈ పంచమహాయజ్ఞాలను నిర్వహించి యజ్ఞశేషంగా ప్రాప్తించినటువంటి ఆహారాన్ని భుజించేవారు అమృతాహారాన్ని ఆరగించిన వారు అవుతారు. అంతేకాదు, అమృతాహార సేవనం యొక్క ఫలితంగా సమస్తమైనటువంటి పాపాల నుంచి కూడా విముక్తులవుతున్నారనే విషయం స్పష్టమైపోయింది. కర్మాచరణంలో తెలుసో తెలియకో హింస పెరిగిపోతూ ఉంటుంది. హింస వలన కలిగేటువంటి పాపాలు ఐదు విధాలుగా ఉంటాయి. వీటినే పంచమహాపాతకాలు అంటారు. ప్రతి మనిషి ఈ ఐదు పాపాలను ప్రతిరోజు తెలుసో తెలియకో చేస్తూనే ఉంటాడట. కన్నని పేషణి చుల్లి చోదకుంభీ చ మార్జని పంచసూనా గృహస్థస్య పంచయజ్ఞా ప్రణశ్యతి.
ఈ పంచమహాపాతకాలు ఏంటంటేవి ఐదు. ఒకటేమో కಣ್ಣని అంటారు, రెండవది పేషిణి అంటారు, మూడవది చుల్లి, నాలుగవది చోదకుంభి, ఐదవది మార్జని అని చెప్పేసి. ఇక్కడ కన్నని అంటే రోలు లేక కత్తిపీట, పేషణి అంటే నూరటి రాయి లేదా రుబ్బురోలు, చుల్లి అంటే పొయ్యి, ఉదకుంభం అంటే అది నీళ్లకుండ, మార్జని అంటే చీపురు. ఈ ఐదింటిని కూడా సూనాస్థానాలు అంటారు. అంటే హింస జరిగేటువంటి స్థానాలు, హింసకు కారణమైన స్థానాలని అర్థం. ఈ ఐదింటికి సంబంధించినటువంటి కార్యాలలో అనివార్యంగా జరిగే హింస ఐదు విధాలుగా ఉంటుంది. అదే పంచపాపాలు. శాస్త్రంలో వీటిని ఏమంటారంటే పంచసూనాలు అంటారు. సూనం అంటే పాపం. మనము గ్రైండర్లో తిప్పుతుంటాం, అంటే రోడ్లో దంచేటప్పుడు అనమాట. కత్తిపీటతో లేదా కత్తితో ముక్కలు కోసేటప్పుడు, లేదా పప్పు లేదా పిండి రుబ్బేటప్పుడు, పొయ్యి లేక స్టవ్ వెలిగించేటప్పుడు, పొయ్యి మండేటప్పుడు, చల్లని జలపాత్రను ఉంచినప్పుడు, ముఖ్యంగా ఇంటిని శుద్ధి చేసేటప్పుడు మన కర్మల ఫలితంగా అనేక సూక్ష్మక్రిములు దాంట్లో కూడా నశిస్తాయట. అది తెలియక చేసిందే అయినా చేయదగింది మాత్రం కాదు. తెలిసి జరిగినా తెలియక జరిగిన హింస హింసే కదా. దోమల మధ్య నిద్రపోలేం, అందుకని దోమ నివారక ద్రవ్యాన్ని ఇళ్లలో ఉపయోగిస్తాం. దానివల్ల దోమలు నశిస్తాయి, ఈగలు బొద్దింకలు చనిపోతాయి. ఇదంతా పాపమే. ప్రతి గృహస్థుడు ఈ విధమైనటువంటి పంచసూనా దోషం అనివార్యంగా చేస్తూ ఉంటాడు. ఆ దోష నివారణార్థం పంచయజ్ఞాలు నిర్వహించి పాపం నుంచి విముక్తిని పొందుతూ ఉంటాడు. కాబట్టి పంచయజ్ఞాలు దీని కొరకు పెట్టారని చెప్పేసి. పంచసూనాది పాపాలను ప్రక్షాళన చేసుకునేందుకు పంచమహాయజ్ఞాలు నిర్వహిస్తారు. దేవయజ్ఞం ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. దేవ, పితృ, ఋషి, మనుష్య, భూత, ఈ ఐదు పంచమహాయజ్ఞాలు నిర్వహించి యజ్ఞశిష్టమైనటువంటి అశనమును లేదా ఆహారాన్ని భుజించి వారు యజ్ఞశిష్టాసులై సమస్తమైనటువంటి పంచసూనాది పాపాల నుంచి ముక్తులవుతారు. అందుకనే యజ్ఞశిష్టమైనటువంటి ఆహారాన్ని ఏమంటారంటే అమృతము అంటారు అనమాట. ప్రతి నిత్యము కూడా అనివార్యంగా జరిగేటువంటి పంచసునాది దోషాలను పరిహారం చేసుకోవాలి. లేకపోతే మనిషి పాపాల చేత బద్ధుడవుతాడు. పాపము విముక్తికి చేసేటువంటి ప్రతిక్రియలే పంచమహాయజ్ఞాలు. పంచమహాయజ్ఞాలు ఏ విధంగా అనే విషయంలో మనం కొద్దిగా స్పష్టత తెచ్చుకుందాం. ఒకటోడు దేవయజ్ఞం అంటే అది ఎట్లా మనం చేయ చేయగలగాలి మనం? దేవయజ్ఞం అంటే రోజు వేదాధ్యయనం చేయాలి, దేవతార్చన చేయాలి, జపహోమాదులు ఇటువంటివన్నీ చేస్తే ఇది దేని కిందికి వస్తుంది? దేవయజ్ఞం కిందికి వస్తుంది. రెండవది పితృయజ్ఞం అంటే పితృదేవతలను సంతోషపెట్టేటువంటి కార్యాలను పితృయజ్ఞం అంటారు. అంటే వాళ్ళు చేసేటువంటి శ్రాద్ధాలు కావచ్చు, తర్పణాలు, ఇవన్నీ కూడా పితృయజ్ఞాలే. అవి తప్పకుండా నియమితంగా చేయాల్సిన అవసరం మనకుంది. మూడవది ఋషియజ్ఞం. ఋషులు ప్రసాదించినటువంటి జ్ఞానం వల్ల మనము అభ్యుదయము, నిశ్రేయస్సు రెండు సాధిస్తున్నాం కాబట్టి అట్టి ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకునే ప్రయత్నంలో ఋషి యజ్ఞాన్ని నిర్వహించాలి. అంటే స్వాధ్యాయం ఈ విధంగా ప్రవచనాలను నిరంతరం కొనసాగిస్తే అది ఋషి యజ్ఞం కిందికి వస్తుంది మనకది.
ఇక నాలుగవది మనుష్య యజ్ఞం. ఎందరో వ్యక్తుల యొక్క సహకారం వల్లనే మన జీవితం సాగుతూ ఉంది. అట్టి మానవులను తృప్తిపరిచేటువంటి కార్యక్రమంలో మనుష్య యజ్ఞం నిర్వహించాలి. అంటే అతిథి అభ్యాగతులను సత్కరించడం, మరణీయులను సన్మానించడం, మనకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఇతర వాళ్ళ ఇతరులకు అవసరం ఉన్న వాళ్లకు వాళ్లకు కొద్దిగా సహాయం చేయడం, ఇవన్నీ కూడా మనకు మనుష్య యజ్ఞంలో వస్తాయి. ఇక చివరిది భూతయజ్ఞం. పశు పక్షాదులు ఎన్నో విధాలుగా మన జీవనాన్ని సహకరిస్తాయి. వాటిని తృప్తిపరిచేందుకు నిర్వహించే కార్యక్రమాలు భూతయజ్ఞంగా పిలువబడతాయి. ఈ విధంగా పంచయజ్ఞ విధులను నిర్వర్తిస్తూ యజ్ఞశేషాన్ని ప్రసాదంగా స్వీకరిస్తూ ప్రమాదకృత హింసాది జన్యములైనటువంటి పంచసునాది దోషాల నుంచి మానవులు విముక్తులు కావాలని చెప్పేసి చక్కటి మనకు ఈ యొక్క ఐదు రకాల పాపాల నుంచి మనం ఏ విధంగా బయటపడాలన్నా కూడా మనకు దారిని చూపించాడు ఇక్కడ మనకు. ఇంతవరకు రెండు మూడు అధ్యాయాలలో ఏ కర్మయోగ తత్వాన్ని మనం అర్థం చేసుకున్నామో దానిని ఇక్కడ యజ్ఞం అనేటువంటి విషయంగా చెప్తున్నాడు. కర్మయోగంలో దీన్ని ప్రసాదంగా అర్థం చేసుకున్నామో దాన్ని ఇక్కడ యజ్ఞశేషంగా చెప్పుకుంటున్నాం. ప్రసాద విషయంలో ఎలాగైతే భావనే ప్రధానమైందో యజ్ఞశేష విషయంలో కూడా భావనే ప్రధానం. ప్రసాదం ఎలా వస్తువు కాదు, యజ్ఞశేషం కూడా అన్నం కాదు. యజ్ఞశిష్టము ప్రసాదమే కాబట్టి అది పదార్థం కాదు, భావన. ఆహారాన్ని ముందుగా మనము పరమేశ్వరునికి బ్రహ్మార్పణమని సమర్పించి ఆ తర్వాత యజ్ఞశేషాన్ని అమృతంగా స్వీకరిస్తాం మనం. కొందరు భోజనంలో మొదటి ముద్దను బ్రహ్మార్పణం చేసి పవిత్రంగా నేత్రాలకు అద్దుకొని దాన్ని పక్కన ఉంచి ఆ తర్వాత యజ్ఞశేషాన్ని భుజిస్తారు. భోజనం చేసిన తర్వాత ఆ అన్న ముద్దను పక్షులకు కానీ జంతువులకు కానీ సమర్పించి వాటిని పరమేశ్వరుని వాటి లోపట ఆ యొక్క భగవంతుని పరమేశ్వరుని దర్శిస్తూ తృప్తి చెందే తృప్తి చెందే అవకాశం ఉంటుందన్నమాట. వంట పూర్తి కాగానే కొంత పదార్థాన్ని పరమేశ్వరార్పణం భావించి దానిని పక్కన ఉంచి ఆ తర్వాత యజ్ఞశేషాన్ని అమృతంగా స్వీకరిస్తారు కొంతమంది. దానివల్ల వేరుగా ఉంచినటువంటి అర్పణ పదార్థాన్ని యాచకులకు పక్షులకు సమర్పించి తృప్తి చెందుతారు. ఈ సదాచారం ఇప్పటికీ సంప్రదాయవాదుల గృహాల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఈశావాస్యమిదగం సర్వం యత్కించి జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీద మాగృత కస్య సిద్ధనం అని చెప్పేసి ఈ సమస్త చరాచర ప్రపంచము ఈశ్వరుని నుంచే పరివ్యాప్తమై ఉంది. త్యాగం చేసి అనుభవించు, ఏ ఒక్కరి ధనాన్ని కూడా ఆశించకనేటువంటి అద్భుతంగా చెప్తుంది ఈశావాస్యోపనిషత్తు అని చెప్పేసి. త్యాగం చేసి అనుభవించు, ఇదే యజ్ఞ జీవనం. యజ్ఞశేషమైనటువంటి అమృతాన్ని భుజించే సత్పురుషుల జీవనము వాళ్ళ యొక్క వైభవం. కాబట్టి అలాంటి సంతులు సర్వపాపల నుంచి పాపాల నుంచి కూడా విడిపడపడుతున్న విషయం మనం ఇక్కడ గుర్తు చేస్తున్నాడు దీంట్లో.
సృష్టి చక్రంలో యజ్ఞచక్రం అనేది అతి ప్రధానమైనది, ప్రశస్తమైనటువంటి అంగం. కాబట్టి యజ్ఞచక్రాన్ని అందరూ అనుసరించాలి. అది సర్వ పాపాల నుంచి మనల్ని విరమింపచేస్తుంది, అటు మోక్షానికి కూడా దారి చూపిస్తుంది. అందుకే ఈ కర్మ యజ్ఞ చక్రగమనాన్ని తర్వాత మనకు వరుసగా మూడు శ్లోకాల్లో చెబుతున్నాడు భగవంతుడు. పద్నాలుగు శ్లోకంలో అంటున్నాడు, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః. అదేవిధంగా పదిహేనో శ్లోకంలో కూడా చెప్తున్నాడు ఇదే విషయం దృష్టి తీసుకొస్తూ, కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అంటే అన్నం వల్ల ప్రాణులు పుడుతున్నాయి, మేఘం వల్ల అన్నం కలుగుతుంది, యజ్ఞం వల్ల మేఘం ఏర్పడుతుంది. యజ్ఞము కర్మ వల్లనే సాధ్యమవుతుంది. కర్మ వేదం వల్ల కలుగుతుంది. వేదము అక్షర రూపమైన బ్రహ్మం నుంచి ఉత్పన్నమైంది. అందువల్ల సర్వగతమైనటువంటి బ్రహ్మము సదా యజ్ఞం నుండే స్థిరపడి ఉంది అని చెప్పేసి. అన్నము నుండే ప్రాణులు పుడుతున్నాయి, ప్రాణుల యొక్క ఆవిర్భావం అన్నం వల్లనే జరుగుతుంది అనే విషయం ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నాడు దీంట్లో కూడా మనకు ప్రధానంగా. ఈ విధంగా అన్నం యొక్క గొప్పదనాన్ని, తినేటప్పుడు మనం ఏ విధంగా భగవాన్ నామ స్మరణ చేసుకుంటూ తినాలనే విషయాన్ని మన దృష్టికి తీసుకొస్తూ, బ్రహ్మము బ్రహ్మజ్ఞానము వేరు కావు కాబట్టి అక్షర పరబ్రహ్మం సర్వజ్ఞమైనటువంటి వేదము వేరు కావు. బ్రహ్మజ్ఞానం కలిగితే బ్రహ్మం తెలిసినట్లే. బ్రహ్మజ్ఞానము వేదమునందే ఉండడం వల్ల బ్రహ్మము వేదంలో ప్రతిష్ఠితమై ఉన్నాడు. వేదము బ్రహ్మరూపం కాబట్టి వేదరూపమైనటువంటి కర్మల్లో కూడా బ్రహ్మమే ఉన్నాడు. వేద ప్రతిపాదిత కర్మ నుంచి యజ్ఞం ఆవిర్భవించింది కాబట్టి యజ్ఞంలో కూడా బ్రహ్మమే ఉన్నాడు, యజ్ఞరూపుడుగా ఉన్నాడు. యజ్ఞో వై విష్ణుః, యజ్ఞం వల్లనే వర్షం ఉత్పన్నమైంది కాబట్టి వర్షరూపంలో కూడా తానే ఉన్నాడు. అర్జున, నేను తప్పింపజేస్తు చేస్తున్నాను. వర్షాన్ని ఆకాశంలో నిలిపేది నేనే, వర్షాన్ని కురిపించేది నేనే. వర్షం వల్ల అన్నం ఏర్పడుతుంది కాబట్టి అన్న రూపంలో కూడా తానే ఉన్నాడు. అన్నం వల్లనే ప్రాణులు ఉత్పన్నమవుతున్నాయి కాబట్టి ప్రాణులో ఉన్నది కూడా తానే. ఈ విధంగా బ్రహ్మము సర్వవ్యాపకమై సర్వత్రా కూడా ప్రతిష్ఠితమై ఉన్నాడు. కాబట్టి యజ్ఞమునందు ఉన్నది ఎవరో కాదు, యజ్ఞమునందు బ్రహ్మమే ప్రతిష్ఠితమై ఉన్నదనే విషయము ఇక్కడ మనకు తెలుస్తుంది. అందుకే ఈ కర్మచక్రాన్ని యజ్ఞచక్రాన్ని విస్మరించి జీవనం సాగించడం సాధ్యం కాదు. అలా విస్మరిస్తే ఫలితాలు కూడా విషమిస్తాయి. అప్పుడు ఏమవుతుంది అనే విషయంలో మనకు పదహారో శ్లోకంలో చెప్తున్నాడు భగవంతుడు.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ హయాం అఘాయు ఇంద్రియారామో మోహం పార్థ సజీవతి. అర్జున, ఆ విధంగా తిరుగుతున్నటువంటి కర్మచక్రాన్ని అనుసరించి ప్రవర్తించని వాడు పాపం జీవనాన్ని గడుపుతున్నాడయ్యా, ఇంద్రియలోలుడై వ్యర్థ జీవిగా బతుకుతున్నాడనే విషయం మనకిక్కడ గుర్తు చేస్తున్నాడు. విశ్వచక్రం విశిష్టంగా తిరుగుతూ ఉంది, ధర్మమునే ప్రధానంగా చేసుకుని తిరుగుతూ ఉంది కాబట్టి ఇది ధర్మచక్రం. ఈ చక్రము త్యాగనిరతితో చలిస్తూ ఉంది కాబట్టి ఇది యజ్ఞచక్రం. సమయాలను నియమాలను పాటిస్తూ పరిభ్రమిస్తుంది కాబట్టి ఇది కాలచక్రం. ఈశ్వరాజ్ఞ చేత ఈ జగచ్చక్రం తిరుగుతూ ఉంది. ఈ సృష్టి చక్రమును కలిపిన వాడు పరమేశ్వరుడు, నడిపేవాడు కూడా తానే. చక్రం ఆగకుండా తిరుగుతూ ఉంది. చక్రం అంటే కేవలం బండి చక్రం అని కాదు, చక్రం వల్ల తిరిగేది అని చెప్పేసి అర్థము అని మనకిక్కడ దాన్ని గుర్తు చేస్తున్నాడు భగవానుడు. ఆత్మజ్ఞానం లేనటువంటి కర్మాధికారులు కర్మలను తప్పక అనుష్ఠించాలి అంటున్నాడు కదా. మరి ఆత్మానందమును అనుభవించేటువంటి ఆత్మజ్ఞులు కర్మలను ఆచరించాలా లేదా అనే సంశయానికి ఇక్కడ సమాధానం చెప్తున్నాడు. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న లిప్యతే. ఆత్మయందే రమించేటువంటి వాడు ఆత్మయందే తృప్తి పొందుతాడయ్యా. పొందేటువంటి వాడు ఆత్మయందే సంతసించేటువంటి వాడు చేసినటువంటి కార్యం అంటూ ఏదీ లేదు అని గుర్తు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఆత్మ రతుడు, ఆత్మతృప్తుడు కాబట్టి ఆత్మజ్ఞాననిష్ఠుడు ఆత్మయందే తృప్తి చెందుతుంటాడు. అంటే ఆత్మ కన్నా అన్యమైన విషయంలో ఎందు తృప్తి చెందడు అనేది పరమార్థం. తృప్త భవిష్యామి, నేను తృప్తి పడాలనుకునే వారే అందరూ. తృప్తి చెందిన వారు ఈ ప్రపంచంలో ఎందరు? అందరూ తృప్తి చెందేవారే, మళ్ళీ అసంతృప్తిలో అలమటించేవారే. ఆకలి తీరని వారు ఎవరున్నారు? అలా చూచినప్పుడు ఆకలి తీరిన వారు మాత్రం ఎవరున్నారు? అనుభవించినప్పుడు తృప్తితో చాలు అనుకుంటారు. ఆ తర్వాత ఎంతోసేపు పట్టదు చాలు అనేటువంటి అసంతృప్తిని వ్యక్తం చేయడానికి. తృప్తి అనేది మానవునికి కుందేటి కొమ్ము లాంటిది. కానీ ఆత్మకు కానీ అంతటా కూడా అలం బుద్ధిని సాధించినవాడు. అలం అంటే చాలు అని అర్థం. అందుకే అతడు నిత్యతృప్తుడు. తన తృప్తికి మరొక దానిపై ఆధారపడేవాడు కాడు. కాబట్టి నిరాశ్రయుడు. ఆత్మకు మించినది మరొకటి లేదని ఎరిగినవాడు. అందువల్ల ఆత్మతృప్తికి మించిన తృప్తి లేదా సుఖము మరొకటి ఉండదని చెప్పేసి క్షుణ్ణంగా తెలిసినవాడు.
ఆత్మజ్ఞాని ఆత్మయందే సంతుష్టుడు. అంటే ఆత్మ కన్నా వేరైన విషయాల యందు సంతోషించాలనేటువంటి వాంఛ లేనివాడనే విషయము ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నాడు. ఆత్మజ్ఞాననిష్ఠుడు కర్మలు చేయవచ్చు, చేయకుండా కూర్చోవచ్చు. ఎలా ఉన్నా తాను అకర్తే. ఆత్మజ్ఞానము కర్తను అదృశ్యం చేసింది కాబట్టి ఆత్మవిధుడు కర్మను చేసినా తాను కర్త అనే భావం లేకుండా ఉంటాడు. కర్మల నుండి నేను ఎప్పుడు విడిపడతాను అని ఆత్మజ్ఞాని పలకడు. సర్వకర్మల నుండి విడిపడి ఉన్న ఆత్మనే నేను అనే జ్ఞానంతో ఉంటాడు. ఇక దేహం అంటారా, ఉంటుంది. తాను దేహం అనే భావన ఆత్మనిష్ఠునికి ఉండదు. కాబట్టి ప్రారబ్ధ ఫలంగా కదిలేటువంటి దేహం ఆత్మజ్ఞానిని నీడలాగా వెంబడిస్తూ ఉంటుంది. కర్మలు చేసి ఆత్మజ్ఞాని పొందేది ఉండదు. కర్మలు చేయకుండా పోగొట్టుకునేది ఉండదు. గుణదోషాలకు అతీతుడైనటువంటి జ్ఞాని నిరాశ్రయుడు. ఈ సత్యాన్ని పద్దెనిమిదో శ్లోకంలో చెప్తున్నాడు స్వామి. నైవై నైవ తస్య కృతే నార్థో నా కృతే నేహ కశ్చనం నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యప్రాశ్రయః కశ్చిత్ అర్థవ్యపాశ్రయః. అట్టి ఆత్మజ్ఞానికి ఈ లోకమునందు కర్మలు చేయటం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. కర్మ చేయకపోయినా ఏమీ ఉండదు. అతనికి సమస్త ప్రాణుల యందు ఫలం కొరకు సంబంధము ఏమాత్రం ఉండదని గుర్తు చేస్తున్నాడు. ప్రయోజనాన్ని ఆశించకుండా కర్మ చేయడం జరగదు. కర్మ జరిగింది అంటే ఫలం ఉండి తీరాలి. ఇంతవరకు మనం అర్థం చేసుకున్నటువంటి దానిని బట్టి కర్మఫలం నందు ఆసక్తి కలిగి కర్మ చేసేవాడు కర్మి. కర్మ ఫలాసక్తి లేకుండా చిత్తశుద్ధి కొరకు కర్మలు ఆచరించేవాడు కర్మయోగి. అసలు కర్మలకే అంటక నైష్కర్మ్య స్థితిలో ఉండే మహితాత్ముడు జ్ఞాని. అతని వైభవాన్నే ప్రస్తుతం మనము చూస్తున్నాం ఇక్కడ. ఈ విషయాన్ని ఉన్నటువంటి తేడాను, ముగ్గురికి తేడాను మనం ఇక్కడ స్పష్టపరుస్తున్నాడు భగవంతుడు. ఆత్మజ్ఞానామృతాన్ని పానం చేసి తృప్తి చెందినటువంటి ఆత్మవిధునికి, కృతకృత్యుడైనటువంటి జ్ఞానికి ఏ కొద్దిపాటి కర్తవ్యం కూడా లేదు. ఒకవేళ కర్తవ్యం ఉండి తీరాలి అంటే మాత్రం అలా ఉన్నవాడు ఆత్మజ్ఞాని కానే కాడని శాస్త్రం నిర్ధారించింది. మరి అర్జునుడు ఇప్పుడు ఏం చేయాలి? కర్మను త్యజించాలా లేక ఆచరించాలా? అదే తర్వాత శ్లోకంలో మనకు గుర్తు చేస్తున్నాడు భగవానుడు. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచరం అసక్తో హ్యాచర కర్మం అసక్తో హ్యాచరన్ కర్మం పరమాప్నోతి పురుషః.
అందువల్ల నువ్వు ఫలాపేక్ష లేకుండా చేయదగిన కర్మను చేస్తూ ఉండు. ఫలాపేక్ష లేకుండా కర్మను ఆచరించేవాడు మోక్షాన్ని పొందుతాడు అని గుర్తు చేస్తున్నాడు కృష్ణ. అలాంటప్పుడు నేను కూడా జ్ఞాన మార్గాన్ని ఆశ్రయించి కర్మలను విడిచిపెడతాను. కర్మలను చేసి సాధించేది ఏమీ లేదు కాబట్టి జ్ఞాన ఇష్టాపరుడు కర్మలను వదిలినట్లు నేను కూడా వదిలేస్తాను అని అర్జునుడు అభిప్రాయపడతాడేమో అని చెప్పేసి ఆశంకించి, అర్జున నువ్వు కర్మలను ఆచరించి తీరాలి అని బోధించేందుకు ఈ శ్లోకాన్ని చెప్తున్నాడు గీతాచార్యుడు. జ్ఞాని అయిన వాడు కర్మలను ఆచరించవచ్చు లేదా విరమించవచ్చు. అలాగని జ్ఞానం లేని వారందరూ కర్మ చేసి సాధించేది ఏమీ లేదు. కాబట్టి కర్మలను త్యజిస్తామని అభిప్రాయపడితే అలాంటి వాళ్ళు కర్మలను విడిచిన వాళ్ళు అవుతారే గాని బంధాలను తొలగించుకున్న వాళ్ళు కానే కారు అని గుర్తు చేస్తున్నారు. మరి అభ్యాసం అనేది సాధకుడు తన యొక్క సాధన మానేస్తే అతడు ప్రయత్నాన్ని విరమించిన వాడే అవుతాడు కానీ అనుకున్న సాధించలేడు. కాబట్టి చేసుకున్న వారికి చేసుకున్నంత అనేటువంటి ఒక అద్భుతమైన సత్యవచనం మనం గుర్తుపెట్టుకోవాలి. జ్ఞాని కర్మలు చేయడం లేదని జ్ఞాని కాని వాడు కూడా కర్మల్ని మానేస్తే అట్టి వాడు కర్మను విడిచిన వాడు అవుతాడే కానీ జ్ఞాని కాలేడు. ప్రస్తుతం జ్ఞానిగా శోభిస్తున్న వ్యక్తి కూడా గతంలో కర్మలను ఆచరించి తత్ఫలితంగా అకర్త అయిన వాడే కానీ కర్మ చేయకుండా నైష్కర్మ్యాన్ని పొందినవాడైతే కాడు. అర్జున, ఆత్మజ్ఞాని పొందవలసింది లేదు కాబట్టి చేయవలసింది కూడా ఏమీ లేదు. ఆత్మజ్ఞానం లేనటువంటి వారందరూ కూడా కర్మలను అవశ్యం చేయాలి. జ్ఞానోదయం జరగనప్పుడు జ్ఞానదీపాన్ని వెలిగించుకునే ప్రయత్నాన్ని విరమించుకోవడం అవివేకమవుతుంది. తస్మాత్ అందువల్లన అంటే నువ్వు జ్ఞానివి కానందువల్ల కర్మను ఆచరించి తీరాలి అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. కర్మయోగి ధర్మజీవనాన్ని సాగించడం చేత పాపమంతా ప్రక్షాళనమవుతుంది. పాపం నశించడం చేత బుద్ధిలో జ్ఞానం ఉదయిస్తుంది. జ్ఞానం వలన ఆయనకు మోక్షం సిద్ధిస్తుంది అనే విషయం గుర్తు చేస్తున్నాడు. ఇది క్రమంగా కర్మయోగి యొక్క కార్యక్రమం. ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.